ఎవరైనా ఒక్కడు ఆ సువార్త తెలుసుకొని ఒక్కడు మారు మనసు పొందినా అక్కడ రాయబడిద్ది అది. లేమి గల వారిని చూచి, బీదలైన వారిని చూచి, దరిద్రులైన వారిని చూసి నీ దగ్గర ఉన్నది సాయం చేయటమే కాదు, నీ దగ్గర డబ్బే కాదు, నీ దగ్గర ఇంకొకటి ఉంది, దాని పేరు సువార్త. నీ దగ్గర ఉన్నదాన్ని ఏమన్నాడు, నీ దగ్గర ఉన్నదాన్ని ఏమన్నాడు. కాబట్టి నా దగ్గర ఉన్నది దేవుడు ఉంచింది మీకు ఇస్తున్నాను, మీ దగ్గర ఉన్నది మీరు కూడా మీ ఇరుగు పొరుగులకి, అన్యజనులకి, ధనికులకి, దరిద్రులకి అందరికీ ఇవ్వండి. ఏంటది? సువార్త. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? దీన్ని దేవుడు సీరియస్గా పట్టించుకుంటున్నాడట. నా తెలీదు, అక్కడ రాశాడు 41వ కీర్తనలో. ఇకపోతే సామెతల్లోకి పోదాం పాండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయం ఒకసారి తీసుకోండి. తీశారా? అక్కడ చూడండి, 21వ వచనం నుంచి చదువు.
తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చెయ్యువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
అబ్బా, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు.
ధన్యుడు.
జస్ట్ ఒక పేజీ తిప్పండి, 17వ అధ్యాయం చూడయ్యా, 5వ వచనం చదువు, 17:5.
బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు.
అది బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు. కొంతమంది దరిద్రంగా ఉంటాం, బీదరికంగా ఉంటాం, చినిగిన వస్త్రాలు కలిగి ఉంటాం, పాపం ఇబ్బందికరంగా ఉంటాం. కొంతమంది చూసి ఎగతాళిగా నవ్వుకుంటారు. అలా నవ్వుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వారి సృష్టికర్తను నిందిస్తున్నారట. సృష్టికర్తను నిందించినప్పుడు వీడికి ఏం గతి పట్టిద్ది? వీడికి కూడా అదే గతి పట్టిద్ది. ఎట్టి పరిస్థితుల్లో ఆ పొరపాటు చెయ్యరాదు. ఏం చెప్తున్నాడు? బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని రెండోసారి రాశాడు. ఇక్కడేమన్నాడు? బీదలను వెక్కిరించువాడు సృష్టికర్తను నిందించువాడు. జస్ట్ ఒక పేజీ తిప్పమ్మా ఇటు, 17, 19, 17 చదువు. ఏదో జస్ట్ మచ్చు తునకలాగా కొన్ని మీకు ఉపయోగపడతాయి అని అంతే.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు,
దేవునికి స్తోత్రం కలుగును గాక.
వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడట. ఏమండి, ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? దేవుడికి మనం అప్పీయటం ఏందండి?